బీజేపీకి ఎక్కువ వచ్చినాయి.
హ్మ్.
బీజేపీకి నూట నాలుగు దాకా వచ్చినాయి, వీళ్ళకి ఎనభై నాలుగే వచ్చినాయి.
హ్మ్.
కాబట్టి ఆ సందర్భంలో కర్ణాటకలో బీజేపీని రానియకుండా ఉండటం కోసం కుమారస్వామికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించింది.
అవును.
అతనికి వచ్చింది తక్కువైనా సరే అట్లాంటి సిచ్యుయేషన్ వచ్చింది కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి సిచ్యుయేషన్ ఏమి ఉండదు కదా.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం అంచనా వేస్తున్న ప్రకారం అయితే వాళ్ళకే వంద వస్తాయి.
హ్మ్.
ఇంకా పవన్ కళ్యాణ్తో ఏం ప్రాబ్లం ఉంటుంది కుమారస్వామి అవడానికి?
సోలో పెర్ఫార్మన్స్ వీక్ అయితే టీడీపీకి ఒక రకం. సోలో పెర్ఫార్మన్స్‌లో టీడీపీ గనక అంటే ఎనభై ఎనిమిది కంటే తక్కువ తెచ్చుకుంటే వీళ్ళ లెక్క ఏదో పదిహేను వస్తాయి, పద్దెనిమిది వస్తాయి, డబుల్ డిజిట్ అనుకుంటున్నారు ఇరవై ఒకటికి. అప్పుడు ఆ ఆ పరిస్థితి వస్తే కూటమిలో ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేసేస్తారా? ఈయన ఏమన్నా డిమాండ్లు ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందా? నేను అనేది అది.
నాకు తెలిసి ఏముండదు. మేబీ మంత్రివర్గంలో ఏమన్నా శాఖలు కొంచెం డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబుని ఎదిరించి హడావిడి చేస్తాడు అని నేను అనుకోను. అతని మొదటి ఎయిము jagan దెబ్బతీయడం, jagan అయ్యేదాకా వీళ్ళు
హ్మ్. కూటమి గెలిస్తే ఇంకా ఆయన ఆయన ఆ ప్రయత్నం అయిపోయినట్టే ఇంకా.
అయిపోయినట్టే.
ఇంకా నెక్స్ట్ what నెక్స్ట్ అనేది.
ఇక తనకు వచ్చే పదవి ఏంటది చూసుకుంటాడు అంతవరకే, మిగతా తన వ్యవహారాలు తను చూసుకుంటాడు.
హుహు. హ్మ్.
చంద్రబాబుకు వదిలేస్తాడు పాలన.
హ్మ్.
తర్వాత ఎప్పుడైనా తనకంటే ఇక్కడ బా ఈయన ముప్పై మూడు శాతం అని చెప్పుకొచ్చాడు కదా ప్రతిసారి కూడా.
హ్మ్. అవును.
ఈ ముప్పై మూడు శాతం సీట్లు కనుక పదవులు కనుక ఇవ్వలేదనుకోండి, అప్పుడు అడ్డం తిరగడం బిగించేస్తాడు.
హ్మ్. పవన్‌కిచ్చే ఒక్క పదవితోనే పార్టీ ప్రయోజనం అయిపోతుందా? ఇన్ని రోజులు ఇంత సాక్రిఫైస్ చేసి చాలా మందిని పోతిన మహేష్ లాంటి వాళ్ళని వదులుకొని సీట్లు లేకుండా టీడీపీ వాళ్ళని తెచ్చుకొని వాళ్ళకి సీట్లు ఇచ్చి అది కేవలం పవన్‌కి ఒక్క పదవి కోసమేనా? అదేనా పార్టీ ప్రయోజనం?
ఇక్కడ ముప్పై మూడు శాతం అంటున్నా నేను.
అది తర్వాత కదా ఇంకా. ఆ!
ఇప్పుడు అతనికి కనుక తెలుగుదేశం డౌన్గా ఉండి
హ్మ్.
ఇతని మద్దతుతోనే రావాలి అంటే ఖచ్చితంగా.
హ్మ్.